Preview, preview, preview.
DA arrears మాత్రము మూడు ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్ ఇస్తామని చెప్పేసి ఈ జీవోలో చెప్పడం జరుగుతున్నది. ఏ ఇంతవరకు పదకొండో పిఆర్సీ ఇచ్చిన డిఏ అరియర్స్ సుమారు నూట ఎనభై నాలుగు నెలలు పెండింగ్ ఉండదు మనకి పిఆర్సీ అరియర్స్ కానీ డిఆర్ఎస్ కానీ. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు కొత్తగా దీంట్లో ఇరవై ఏడు నెలలు మనకి అరియర్స్ రావాల. ఏది ఈ వన్ ఇయర్ డ్యూటీ తర్వాత ఇది ఇరవై ఏడు నెలలు అంటే సుమారుగా ఈ రెండు పిఎస్ పదకొండు P R C arrears, D A D A arrears అన్నీ కలుపుకుంటే రెండు వందల పదకొండు నెలలకి సంబంధించిన మనకి అరియర్స్ రావాల్సింది. అవన్నీ ఈ ప్రభుత్వంలో వస్తుందని ఆశ వదులుకునేసినాం కాబట్టి వచ్చేకునేసి మన విజ్ఞతను కానీ ఇప్పుడు కానీ చూపించడం. ఎందుకంటే మన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేదు, పెన్షనర్స్ కానివ్వండి, ఇటు ఎంప్లాయీస్ కానివ్వండి, అవుట్ సోర్సింగ్ వాళ్ళకి కానివ్వండి, కన్సెంట్ వాళ్ళకని ఎవరు కానీ అన్యాయం జరిగింది కానీ న్యాయం జరగడం లేదు. సుమారు మన వీళ్ళంతా స్టేట్ లెవెల్ చూసుకున్నామంటే పదమూడు లక్షల పదమూడు లక్షల అరవై ఏడు మంది అరవై ఏడు వేల మంది ఉన్నారు మన pensioners, regular employees, outsourcing, continue వీళ్ళు అందరూ కూడా చేసుకున్నా కూడా దాదాపు టోటల్ మన జనాభా ఉండేది ఐదు లక్షల ఐదు కోట్ల యాభై నాలుగు లక్షలు సుమారుగా ఉంటే దాంట్లో మనము వీళ్ళందరూ కలిపి ఒక టెన్ పర్సెంట్ దాకా ఉండాలి. మనం మనకి ఆవరేజ్ ఒక ఫ్యామిలీకి ఇద్దరు లేదు ముగ్గురు పెట్టుకుని ముగ్గురు నలుగురు పెట్టుకున్నా కూడా ఎంతో మంది సుమారు ఒక యాభై అరవై లక్షల దాకా మనమే పెన్షనర్స్, వీళ్ళు రెగ్యులర్ ఎంప్లాయీస్, వీళ్ళంతా కలుపుకుంటే కూడా ప్రభుత్వాన్ని మార్చాలంటే కూడా ఉద్యోగస్తుల చేతిలోన పెన్షనర్ చేతుల్లోనే ఉంది. కాబట్టి మనమంతా కూడా విజ్ఞతతో ఆలోచన చేసి ఏ ప్రభుత్వాన్ని అయితే మనం ఎన్నుకుంటామో, ఏ ప్రభుత్వం ద్వారా మనం లబ్ధి పొందుతామో అనేది తప్పనిసరిగా మనం యొక్క ఆలోచన చేసి దేనికైనా అమ్ముడు పోకుండా పార్టీలు ప్రలోభ పెడతాయి, మీకు రెండు వేలు ఓటు రెండు వేలు ఇస్తాము, మూడు వేలు ఇస్తాము, ఐదు వేలు ఇస్తాము అనేసి. ఆ ప్రలోభాలకి లొంగకుండా మనము మన ఓటు హక్కుని మనకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకి మన యొక్క ఓటుని మన కుటుంబ సభ్యుల దగ్గర కూడా వేయించి మనకు న్యాయం చేసే వ్యక్తులను మనము ఎన్నుకోవాలనేసి ఈ సభాముఖంగా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. అదేవిధంగా మన తెలుగుదేశం తరఫున కంటెస్ట్ చేస్తున్న శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి మా పెన్షనర్స్ సంఘం తరఫున ఒక హామీ ఇస్తున్నాం సార్. మేము కానీ మా కుటుంబ సభ్యులు ద్వారా మీకు తప్ప వేరే వాళ్ళకి ఏయమో వేటు వేయము, వేటు ఉండే మా దగ్గర ఉండే వాళ్ళ దగ్గర కూడా వాళ్ళకి అందరికీ కూడా కన్విన్స్ చేసి మీకే వేస్తామనేసి ఈ సభాముఖంగా అందరికీ కూడా హామీ ఇస్తున్నాం సార్.
అలాగే మనము ముప్పై ముప్పై ఐదేళ్ళ సంవత్సరాలు సర్వీస్ చేసి ఈరోజు పెన్షనర్స్గా ఈరోజు ఉన్నాము. కానీ భారతదేశ చరిత్రలో ఈరోజు ఈ సంవత్సరం మనం, ఎందుకంటే నేను ఈ రోజు కాదు, గతంలో చాలాసార్లు చెప్పిన సందర్భం ఈరోజు చెప్తాను మళ్ళీ, ఎందుకంటే ఇంత కష్టాలు మనం పడలేదు ఉద్యోగులుగా. మనము ఒక పిఆర్సీనే కాదు, ఏ విషయంలో కూడా ఒక నూలు పోగంత మనం ఆనందం పొందలేదు, అది మాత్రం వాస్తవం. ఈరోజు గొప్పగా చెప్పుకుంటే పిఆర్సీ గురించి మాట్లాడుకుంటున్నాము. నలభై మూడు శాతం ఇచ్చింది తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చింది. ఇంతకంటే మించి ఎవరు గత గతంలో లేదు, ఇంకా భవిష్యత్తులో జరుగుతుందని చెప్పలేము. కానీ అంతకంటే మేలు చేసిన గవర్నమెంట్ మనకు లేదు. ఎప్పటికప్పుడు రిటైర్మెంట్ అయ్యి రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ, మెడికల్ బిల్స్ కానీ, సరెండర్ లీవులు కానీ ఎప్పుడు కూడా మేము ఎన్నోసార్లు మూడు మూడే మూడు వారాల్లో నాన్ రిఫండబుల్ తెచ్చిచ్చినాము ఒక యూనియన్ నాయకులుగా. అప్లికేషన్ పెట్టింది నెల కూడా లేదు, ఇరవై ఒక రోజుకి ఎన్నో ఇరవై ఒక రోజు లేదంటే ఇరవై ఐదు రోజుల లోపల మీ అకౌంట్లో మీ అమౌంట్ పడిపోయింది. అదే కాకుండా ఇంకా ఒక గొప్ప వరం ఇచ్చినారు మనకు ఎవరు, తెలుగుదేశం గవర్నమెంట్ అని. ఒక దాదాపు నైన్టీ ఎయిట్ ఆ పీరియడ్ ఉండొచ్చు. కౌన్సిలింగ్ సిస్టమ్ అని ట్రాన్స్ఫర్లకు పెట్టారు. ఇది ఒక డాక్టర్ చెప్తాడు, సార్ ఏ దేవుడు కూడా ఇచ్చుండు సార్ మీకు ఈ వరము, కానీ మీరు ఉద్యోగస్తులుగా టీచర్లుగా ఆ రోజు మీకు ద్రోహం, మీరు ద్రోహం చేసినారు తెలుగుదేశం గవర్నమెంట్. కానీ ఒక డాక్టర్ చెప్తే బాధ అవుతుంది మాకు, ఎందుకంటే ఆ రోజు పరిస్థితుల వల్ల అట్లా జరిగిపోయింది. కౌన్సిలింగ్ విధానం అంటే మీ అదర్ డిపార్ట్మెంట్లో ఎట్లుందో కానీ మాది మాత్రం చాలా పారదర్శకంగా ఉంటుంది. ఇంట్లోనే కూర్చొని మనం వెబ్ ఆప్షన్ పెట్టుకుంటాము, దాంట్లో మనమే ఆఫ్ చేసుకుంటాము, ఇంట్లో కూర్చొని మేము ఆర్డర్ కాపీ డౌన్లోడ్ చేసుకుంటాము. అదే ఒక ఇరవై ముప్పై ఏళ్ల ముందు అయితే జిల్లా పరిషత్ ఆఫీసులో కాసుకోండాలి పోయి కాసుకొని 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 ఎవరెవరు పెద్ద పెద్ద నాయకులంతా పట్టుకొని పోయి జరిగితే జరుగుతుంది, లేకపోతే లేదు. అంతకంటే గొప్ప వరం ఎవరు ఇస్తారు మీకని నన్ను నిలదీసినాడు ఒక డాక్టర్. నిజమే సార్ మీరు చెప్పి, ఎందుకంటే ఈ కాలం మారిపోయింది. మనం ఇంట్లో కూర్చొని ఇంటి పక్కన స్కూల్ చేసుకుంటా ఉన్నాం. నేను ముత్తాచారపల్లిలో కాపులు వండుకొనేసి గుండుబాయి స్కూల్ హెడ్ మాస్టర్గా వచ్చేసాను. సార్ ఈరోజు కొత్తగా సభ్యుడు జరిగి ఇక్కడ జిల్లాని సర్కిల్లో వండుకొని అదే స్కూల్ మాకు అసిస్టెంట్గా వచ్చారు. కాబట్టి ఇట్లా అవకాశం ఏ గవర్నమెంట్ ఇచ్చింది మీరు కూడా ఒకసారి ఆలోచించండి, కొంచెము విజ్ఞతతో ఆలోచించండి. ఎవరు మంచి చేస్తున్నారు, పార్టీలు అవి ఉంటాయి, దాని గురించి కాదు నేను చెప్పి పలానా పార్టీ అని నేను చెప్పను, ఎందుకంటే మనకు తెలిసిందే కదా విజ్ఞత, మనకు ఎన్నికల కోడ్లో ఉన్నాం కాబట్టి. మనకు మేలు చేసిన గవర్నమెంట్లు ఉంటే ఇంతకంటే మేలు చేసి ఉంటే మీరు మీ ఇష్టం. కాబట్టి ఇంతకంటే మేలు చేసే గవర్నమెంట్ మనకు రాదు రాబోదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి ఈరోజు చెప్పుకుంటే అన్ని విషయాలు చెప్పుకుంటే చాలా ఉంటాయి. దాదాపు ముప్పై ముప్పై వేల కోట్ల దాకా మనకు అరియర్స్ రావాల్సి ఉండాలి.
రెండు వందల నెలల పైగా డిఎస్ఆర్ ఉన్నది. ఈ రోజు మాత్రం ఏదో ఎలక్షన్ దగ్గర వచ్చిందని చెప్పేసి నెల కలిపేసినాడు, మళ్ళీ జూలైలో కలుపుతాడు. ఆ అరియర్స్ మూడు ఇన్స్టాల్మెంట్ అంటే అవన్నీ పోయినా మర్చిపోయినాం, ఆ అరియర్స్ కథ మర్చిపోయినాం. ఏమో మన అదృష్టం అండి, మన సారు మళ్ళీ మంత్రి అయితే మనం ఆయన్ని గట్టిగా అడిగేదానికి కూడా మనకు మంత్రి అవుతారు ఖచ్చితంగా.
మన కోరికలు జరుగుతాయి గ్యారంటీగా.
మాజీ మంత్రి భావి మంత్రి కూడా అవుతారు. కాబట్టి మనం ఇంటికి పోయి గట్టిగా మనకు అడిగినంత చొరవ కూడా మనకుంది. కాబట్టి మీరు విజ్ఞతతో ఆలోచించి మీరు కుటుంబ సభ్యులు, మన మన ఫ్రెండ్స్ ఇంకా అందరూ ఉంటారు. చాలా మంది చెప్తారు ఏదో ఆ పథకం అది వేరే. ఈ రోజు పరిస్థితి ఆలోచించండి. ఈ పథకాలన్నీ కూడా తెలుగుదేశం పీరియడ్లో వచ్చిన పథకాలే, దానికి పేర్లు మ్యాచ్ చేసుకుంటున్నారు కానీ కొత్తగా ప్రవేశపెట్టిన పథకాలు ఏమి లేవు. నేనేమైనా ఒక అడుగు ముందుకు పోయి కార్యకర్త మాత్రం మాట్లాడుతూ ఉంటే క్షమించండి. కాబట్టి ఉండే వాస్తవాన్ని నేను మళ్ళీ చెప్తున్నాను. మన గతంలో ఎన్నోసార్లు చెప్పినా మీకు కూడా మన సంఘంలో ఇదే పరిస్థితి అనేసి. Thank you sir.
ఆ ప్రస్తావన లేదు సార్. తర్వాత మళ్ళీ చలో విజయవాడ వెళ్ళి అక్కడ బాగా ఎక్కువ ఇచ్చేస్తే, ధర్నా చేస్తే అప్పుడు సెవెంటీ ఇయర్స్ వాళ్ళకి seven seven percent, seventy five వాళ్ళకి ట్వెల్వ్ పర్సెంట్ అనేది అది జీవో రూపంలో వచ్చింది సార్. అది యాక్చువల్గా అయితే టెన్ పర్సెంట్ ఇవ్వాల్సింది. అంటే లాస్ట్ గత ప్రభుత్వంలో టెన్ పర్సెంట్ ఉండేదాన్ని తగ్గించి త్రీ పర్సెంట్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళకి, పోతే సెవెంటీ ఫైవ్ వాళ్ళకి ఆ ట్వెల్వ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేది ట్వెల్వ్ పర్సెంట్కి తగ్గించి అది జీవో ఇవ్వడం జరిగింది సార్ ప్రస్తుతం ప్రభుత్వం. అదేమిటంటే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పెన్షనర్కి కూడా అది లాస్ సార్. ఎందుకంటే అది ఆ లాస్ అనేది ప్రజెంట్ అంటే లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు ఆ సానుకూలంగా స్పందించిందని మాకు పెన్షనర్స్ అందరికీ కూడా మేలు చేశారని చెప్పేసి అందరూ కూడా గుర్తించారు సార్. అది ఇప్పుడు ఏమంటే అందులో కోత పెట్టేశారు త్రీ పర్సెంట్. అది అది కాకుండా సెవెంటీ సెవెంటీ ఫైవ్ వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళందరికీ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి సార్. దాంట్లో ఏమంటే ప్రీమియం కూడా కడుతున్నాం ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కింద. అయితే ఆరోగ్యశ్రీ కార్డు కింద వచ్చిందని వాళ్ళకి అరౌండ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అలాంటి సౌకర్యం మా పెన్షనర్స్ కూడా అది కలిగిస్తే కలుగజేస్తే అది చాలా బాగుంటుంది సార్. ప్రీమియం అయితే మేము కట్టేదైతే కడతాము, కాకపోతే ఏమంటే రెస్ట్రిక్షన్స్ ఎక్కువ సార్ మాకు. అంటే ఒక్కోసారి ఏం చేస్తారంటే ఇంతవరకు ఫ్రీ కార్డు అంటే కార్డు తీసుకోకపోతే ఎంప్లాయీస్ హెల్త్ కార్డు ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేసిన సందర్భాలు లేదు సార్. కొన్ని లిమిటెడ్ డిసీజెస్ మాత్రం పెట్టారు. ఏది మోకాలు దీనికి వచ్చిందని, పళ్ళుకి, పోతే కన్నుకి, హార్ట్కి, ఇటువంటి నాలుగు దీనికి మాత్రం ఆ ఐటమ్స్ పెట్టారు. మిగతా వాటికి అదర్స్కి ఆరోగ్యశ్రీ కార్డు కింద అన్ని వ్యాధులకు కూడా వర్తింప చేశారు. అది కూడా మాకు ఆ సదుపాయం కలిగజేస్తే అంటే ప్రస్తుతం గవర్నమెంట్ కంటే మాకు మెరుగైన సౌకర్యం కల్పిస్తున్నారు. అంటే మేనిఫెస్టోలో కూడా మీరు అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి అది చేస్తారని చెప్పేసి మేము భావిస్తూ మా అందరి ఇది కూడా మా అందరి సహకారము ఆ ఇదంతా కూడా మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మీకు సభాముఖంగా చెప్తున్నాం సార్. అది ఇకపోతే మిగలా వచ్చిందని డిఏ అరియర్స్ కానివ్వండి, పోతే పిఆర్సీ అరియర్స్ కానివ్వండి, అన్నీ కూడా జీవోలు వచ్చినాయి. కానీ మూడు ఇన్స్టాల్మెంట్స్ మూడు ఇన్స్టాల్మెంట్స్ పెట్టినారు. ఇరవై ఏడు వరకే ఉన్నాయి సార్. అది మాకు చెల్లించాల్సింది రెండు వేల ఇరవై ఏడు వరకు. అదంతా మాకు అరియర్స్ అంతా కూడా మీ ఆ ప్రభుత్వం రావాలని చెప్పేసి మేము కోరుకుంటూ మాకు అన్ని కూడా సదుపాయాలు జరుగుతాయని కోరుకుంటూ ఆశిస్తూ ఇంతతో ముగిస్తున్నాను సార్.
మాట్లాడడం గతంలోనే కూడా ఒకరోజు వచ్చి కలిశాను, కానీ ఆ రోజు అందరూ అవైలబిలిటీలో లేరు. ఈరోజు అందరూ ఉంటారంటే మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అందరినీ కలిసి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో రావడం, ఒకసారి మేము అందరికీ కూడా మనస్ఫూర్తిగా పెన్షనర్స్ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే కొన్ని విషయాలు మీకున్నటువంటి సమస్యలు ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ మన పలమనేరులో అసోసియేషన్కి సంబంధించినటువంటి సమస్యలు కానీ, అంటే చేయాల్సినటువంటి కార్యక్రమాలు కానీ కూడా ఇప్పుడే మీరు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా రేపు ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఖచ్చితంగా పెన్షనర్స్కి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారంలో మీకున్నటువంటి సమస్యలు పరిష్కరింపజేయడంలో ఇక్కడ మీ ప్రతినిధిగా తప్పనిసరిగా నేను కూడా దానిపైన మాట్లాడి మీకు అనుకూలంగా చేయడానికి తప్పనిసరిగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడ పలమనేరులో మన నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి పెన్షనర్కి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే, ఇప్పుడు మనకి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ సరిపోకపోతే పక్కన మనకి ఇంకా కూడా ఒక టూ సెంట్స్ ప్రభుత్వం నుంచి అలాట్మెంట్ కావాలని మీరు కోరారు. తప్పనిసరిగా అది నేను చేయించడానికి నా వంతు ప్రయత్నం, అధికారం వచ్చిన వెంటనే కూడా చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ, ఇదే కాకుండా మీకు ఏదైనా మీకు సంబంధించి ప్రభుత్వ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎప్పుడు మీకు అవసరం వచ్చినా ఈ కార్యక్రమం నా సమస్య ఇది ఉంది అని చెప్తే నేను కూడా ఇక్కడనే మీలాగా పలమనేరులోనే కూడా కాపురం ఉంటున్నాను కాబట్టి ఇక్కడే ఉంటాను. ఎప్పుడైనా మీరు స్ట్రైట్గా మీ అసోసియేషన్ నా దగ్గరికి రావచ్చు. మీకున్నటువంటి అసోసియేషన్కి సంబంధించినటువంటి సమస్య కావచ్చు, వ్యక్తిగతంగా మీకు ఏదైనా ఈ మున్సిపాలిటీలో కానీ ఈ ప్రాంతంలో కానీ ఏదైనా ఉన్నా డైరెక్ట్గా నా దగ్గరికి వస్తే నేను పరిష్కరింపజేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా ప్రభుత్వ పరంగా ఎప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడినటువంటి సమస్యలు అయితే గతంలో ఎప్పుడూ ఇటువంటి సమస్యలు మాట్లాడిన సందర్భం లేదు. నేను కూడా ఇది ఐదోసారి ఆరోసారి పోటీ చేస్తున్నా. ఎప్పుడు చాలా సందర్భాల్లో నేను పెన్షనర్స్ను ఎప్పటి నుంచో కలిసేవాడిని. ఎక్కడ ఎన్నికల ప్రచారం కావచ్చు, రకరకాల సందర్భంలో కలిసేవాడిని. అధికార ఉపాధ్యాయులు మరి ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా విశ్రాంత ఉద్యోగస్తులు కానీ అందరినీ కలిసేవాడిని. ఎప్పుడు కూడా మీరు కావాలని కోరుకునేదే చూశాను. కానీ ఈరోజు మాకు రావాల్సింది సరిగా రావడం లేదు, సరైన టైంలో రావడం లేదు అనేది ఇది ఫస్ట్ టైం మనం ఆంధ్ర రాష్ట్రంలో మనం వింటా ఉన్నాం. అటువంటి పరిస్థితి రాకుండా ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు ఉద్యోగస్తులకు కొంత పని ఎక్కువ పెట్టాడేమో కానీ మీకున్నటువంటి హక్కుల్ని ఎప్పుడు ఆయన తీసివేయాల, మీకు రావాల్సినటువంటి హక్కుల్ని ఎప్పుడు మీకు రావాల్సినటువంటి కార్యక్రమాలను ఎప్పుడు ఆయన నిలిపేసినటువంటి సందర్భం లేదు. కాకపోతే ఎక్కువ ఉద్యోగస్తుల దగ్గర ఆయన అధికారంలోకి వస్తే పని చేయిస్తాడనేటువంటి ఒక పరిస్థితే గతంలో ఉండేది. అది కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం కొంత ఎక్కువ మీ పైన ఒత్తిడి తెచ్చిన పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఆలోచన కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ఈరోజు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను, అదేవిధంగా పార్లమెంటుకు దగ్గుమల్ల ప్రసాదరావు గారిని, ఆయన కూడా ఐఆర్ఎస్ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన కూడా చదువుకున్నటువంటి వ్యక్తి. మన ప్రాంతంలో ఏదైనా మనకు ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు మనం ఇక్కడ దీనికి సంబంధించి ఈ యొక్క అసోసియేషన్ సంబంధించి బిల్డింగ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కావాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ నిధుల నుంచి కూడా మనం తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా మనం తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇద్దరిని మీరు గెలిపించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. మా ఇద్దరి గుర్తు కూడా సైకిల్ గుర్తు, ఖచ్చితంగా సైకిల్ గుర్తు పైన వేసి మమ్మల్ని గెలిపించండి. మీరు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా చేయడానికి నేను సిద్ధంగా మీ ముందు ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను.